నమస్తే, welcome to Y News.
Kakinada జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం శివారు రామకృష్ణానగర్ మండల పరిషత్ పాఠశాలలో మెగా పేరెంట్స్ మీట్ విద్యార్థులు తల్లిదండ్రుల ఆనందోత్సవాల మధ్య జరిగింది. School committee chairman K Nageswararao, HM Nagamani ఆధ్వర్యంలో పేరెంట్స్ మీట్ సందర్భంగా విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ సమావేశంలో school committee chairman Nageswararao, cooption సభ్యుడు నంబరు వెంకన్న గ్రామ పెద్దలతో కలిసి విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో సానా Suribabu, K Suribabu, M Ganesh, Y Naveen, G Satish తదితరులు పాల్గొన్నారు.
తీసానండి. ఓకే అండి. ఏ చూడండి అందరూ ఒకసారి పిల్లలు చెప్పండి మరి, మొత్తం అందరూ చెప్పాలి. హాయ్ చెప్పండి మీ అందరూ. ఈరోజు ఏంటి?
ఈరోజు పాఠశాలలో జరుగుతున్న గొప్ప కార్యక్రమమైన మెగా పేరెంట్ మీటింగ్కి హాజరైన గ్రామ పెద్దలకు అలాగే తల్లిదండ్రులకు నా వందనాలు, అలాగే పిల్లలకు నా అభినందనలు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక మన స్కూల్ యొక్క అభివృద్ధిని సమాజంతో జోడించడానికి, అలాగే సమాజం యొక్క భాగస్వామ్యాన్ని పెంచడం కోసం ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇది మూడవది, 3.0. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ మెగా పేరెంట్ మీటింగ్ అనేది ఇది మూడవది. అంటే ప్రతి సంవత్సరం మనకి 2 పర్యాయములు, అంటే ప్రతి 6 నెలలకు ఒక మారు పాఠశాలలో జరుగుతున్న కార్యక్రమాలు, అలాగే ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు, వీటన్నిటి గురించి చర్చించి ఈ సమాజాన్ని పాఠశాలతో ఏకం చేసి పాఠశాల ఇంకా అభివృద్ధి చేయడానికి చేపట్టిన కార్యక్రమమే మెగా పేరెంట్ మీటింగ్. మరి ఈ మెగా పేరెంట్ మీటింగ్లో మనం ఏ ఏ విషయాలను చర్చిస్తాం? పిల్లల యొక్క ప్రగతిని తెలియజేసేది మనకి చిన్నప్పటి నుంచే ఉన్నాయి ప్రోగ్రెస్ కార్డ్స్ అని. ప్రస్తుతం వాటిని HPC holistic progress cards అంటే మన గతంలో ప్రోగ్రెస్ కార్డ్స్ అంటే చిన్న అట్టముక్కలా ఉండేది. దాంట్లో పిల్లలు సాధించిన రాత పరీక్షకు సంబంధించిన అంశాలు మాత్రమే మనకి అందులో ఉండేవి, అది తల్లిదండ్రులు తెలిసేది. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో తీసుకొచ్చిన ఈ HPC holistic progress కార్డుల వల్ల విద్యార్థి తన భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నాడు, తన అభిరుచులు ఏంటి, తన ఆటల్లో ఎలా ఉన్నాడు, పాటల్లో ఎలా ఉన్నాడు, లేదా బొమ్మలు గీయడంలో ఎలా ఉన్నాడు, చదువులో ఎలా ఉన్నాడు, ఇలా అలాగే తన హైటు, వెయిటు, తన BMI biological metabolic index అని ఇలా పలు అంశాలని ఒకే కార్డులో పొందుపరిచి తయారు చేసిన కార్డే ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్. ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు మీకు చూపిస్తాను అందరికీ ఒకసారి.
మీరు అల్లరి చేస్తున్నారే కమాన్. నవదీప్
ఇది మనకి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్. ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో మనకి పిల్లాడి యొక్క ఫస్ట్ పేజీలో మనకి పిల్లాడి యొక్క Aadhaar number, PAN number, APAAR ID ఇవన్నీ డీటెయిల్స్ ఉంటాయి. అలాగే రెండో పేజీలో చూస్తే పిల్లాడి యొక్క హైటు, వెయిట్, తల్లిదండ్రులు ఆధార్ నెంబర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, మొత్తం పిల్లాడి యొక్క డేటా అంతా, బయోడేటా అంతా కూడా మనకి రెండో దాంట్లో. అలాగే మూడో దాంట్లో పిల్లాడు పాఠశాలకు హాజరైన నెలవారీ పిల్లాడు పాఠశాల ఎన్ని రోజులు జరిగింది, ఎన్ని రోజులు హాజరయ్యాడు, ఆ నెలలో అతని పర్సంటేజ్, అటెండెన్స్ పర్సంటేజ్. ఎందుకంటే ఇది చాలా కీలకం. చాలా మంది పేరెంట్స్ చెప్తున్నాం, ఫోన్లు చేసి పిల్లలు కూడా చెప్తున్నాం. దీన్ని దుర్వినియోగం కాకుండా ఉండడం కోసం, తల్లికి వందన కార్యక్రమాన్ని దుర్వినియోగం కాకుండా ఉండడం కోసం ప్రభుత్వం తీసుకున్న పటిష్టమైన చర్య ఏంటంటే 75% అటెండెన్స్. ఎందుకంటే కొన్ని చోట్ల, అంటే మనకు కాదు, మారుమూల ప్రాంతాల్లో పిల్లాడు ఉండడు. అక్కడ పిల్లాడు ఎక్కడో ప్రైవేట్ స్కూల్లో ఉంటాడు, అలా మేనేజ్ చేస్తారు ఊర్లో. మరి అటువంటి విషయాలన్నింటినీ నిరోధించడం కోసం ప్రభుత్వం ఏంటంటే ఏదైనా ఏ పథకానికైనా రెగ్యులేషన్స్ అండ్ రూల్స్ ఉండాలి. లేదంటే ఏమవుతుంది, దుర్వినియోగం చెందుతారు. అలా దుర్వినియోగం కాకుండా ఉండడం కోసం 75% అటెండెన్స్ అనేది రాబోయే సంవత్సరానికి కంపల్సరీ చేస్తున్నారు. మొన్న మాత్రం అది ఏమి లేదు, జీరో అటెండెన్స్ ఉన్నోడికి కూడా ఇచ్చేయడం జరిగింది ఫస్ట్ టైం కనుక. ఎందుకంటే ఏది చెప్పకుండా చేయకూడదు, సడన్ గా చేసేలా ఉంటే ప్రభుత్వాన్ని తప్పు పడతారు. ఇంకా అలా ప్రభుత్వాన్ని తప్పు పట్టకుండా ఉండడం కోసం ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలోనే స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది. 75% అటెండెన్స్ ఉండాలి తప్పనిసరిగా. అంటే 100కి 100 రోజులు జరిగిందంటే 75 రోజులు పైన పిల్లలకి అటెండెన్స్ ఉంటేనే. రెండోది, అటెండెన్స్ వేయాలంటే కంపల్సరిగా ఫిజికల్గా కుర్రాడు ఉండాలి. గతంలో చిన్నప్పుడు మీరు చదువుకున్న మేము చదువుకున్న రోజులన్నీ పోయాయి. మా వాడు పెళ్లికి వెళ్ళాడు, వారం రోజులు ఆదేశమంటే అటువంటి పరిస్థితులన్నీ మారిపోయాయి.
పిల్లాడు లేకుండా అటెండెన్స్ వేయకూడదు.
ఇప్పుడు ఏంటంటే తప్పనిసరిగా పిల్లాడు ఉండాలి. ఇంకా రాబోయే కాలంలో ఇందాక పెద్దలతో చర్చించాను, ఏ అటెండెన్స్ వస్తుంది విద్యార్థులకి. ఏ అటెండెన్స్ అంటే మా మొబైల్లో యాప్ ఉంటుంది, ఆ యాప్లో ఆ పిల్లాడి ఫోటో ఫిజికల్గా చూపిస్తే తప్ప అటెండెన్స్ మార్క్ అవ్వదు. ఇప్పుడు అనుకోండి ఒక అరగంట పోయాక వచ్చేస్తున్నాం అండి, అటెండెన్స్ వేయండి అంటే వేస్తున్నాం మేము రిస్క్ తీసుకునే. ఎందుకంటే గతంలో మేడం గారు నేను కూడా మాకు ఆఫీసర్స్ సడన్గా విజిట్ చేయడం జరిగింది. ఇద్దరు పిల్లలకి మేము వాళ్ళు ఫోన్ చేస్తే పంపించేస్తాను అన్నారు, అటెండెన్స్ వేస్తాం. వాళ్ళు మమ్మల్ని ఎలా అన్నారంటే పిల్లల ముందు కూడా అన్నారు, పిల్లలు అరే మీకు ఏం చెప్పారు పిల్లలు, క్లాస్ వైజ్ పిల్లలు పిలిచి అటెండెన్స్ రిజిస్టర్ తీసి ఆడి పేరేంటో అడిగి మార్క్స్ చేశారు. ఆ ఇద్దరు పిల్లలు వచ్చేస్తారని మీ అన్నయ్య గారి పాప అప్పటికే 10 రోజులు మానేసింది.